Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన రెండు వందల అరవై మంది పోలీస్ సిబ్బంది. సుభాష్ నగర్ డివిజన్ రాంరెడ్డి నగర్ కాలనీలో పదమూడు వందల ఇండ్లలో సోదాలు చేసిన పోలీసులు. ఐదుగురు రౌడీ షీటర్లతో పాటు ఇద్దరు పాత నేరస్తుల గుర్తింపు. సరైన పత్రాలు లేని నూట యాభై ద్విచక్ర వాహనాలపై చాలన్ విధింపు. అక్రమంగా బెల్ట్ షాప్ నిర్వహిస్తూ రెండు దుకాణాలలో యాభై లీటర్ల మద్యం సీజ్, ఇద్దరు యజమానులపై కేసు నమోదు చేశారు. అక్రమంగా గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తున్న పదహారు డొమెస్టిక్ సిలిండర్లను పట్టివేశారు. నేర నియంత్రణలో భాగంగా కార్డన్ సెర్చ్ ఆపరేషన్ జారిపోవన్న బాలనగర్ ఏసీపీ. సామాన్య ప్రజలకు భద్రతపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా సెర్చ్ ఆపరేషన్ చేశామన్నారు. భవిష్యత్తులో సైతం మరిన్ని ఉంటాయన్న ఏసీపీ సురేష్ రెడ్డి.
సిపి గారి ఆదేశానుసారంగా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని రామ్రెడ్డి నగర్లో ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ ఈరోజు ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుండి స్టార్ట్ చేయి చేసి కొనసాగుతూ ఉంది. ఇప్పటివరకు ఆ, ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఈ కమ్యూనిటీకి సంబంధించి కనెక్ట్ కావడం, అదేవిధంగా క్రిమినల్స్లో డిటరెన్స్ క్రియేట్ చేయడం, అదేవిధంగా అన్సోషల్ ఎలిమెంట్స్ యాక్టివిటీస్ కర్బ్ చేయడం, అదేవిధంగా ఆ, మామూలు కామన్ పబ్లిక్లో ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడం కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ఇప్పటివరకు పదమూడు వందల హౌజెస్ను ఎన్యూమరేట్ చేయడం జరిగింది. అదేవిధంగా నూట యాభై వెహికల్స్ కూడా, వయలేషన్స్ ఉన్న వెహికల్స్ను సీజ్ చేసి కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక సిక్స్ రౌడీ షీటర్స్ని, అదేవిధంగా ఎంఓ క్రిమినల్స్ని చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక టూ బెల్ట్ షాప్స్ను చెక్ చేసి అందులో ఒక ఫిఫ్టీ లీటర్స్ ఇల్లిసిట్ లిక్కర్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ, ఒక sixteen cylinders sixteen cylinders domestic సిలిండర్స్ను కమర్షియల్గా యూజ్ చేస్తుంటే వాళ్ళ మీద కూడా సీజ్ చేసి బుక్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో టోటల్గా ten inspectors, twenty five S Is, total two sixty members including traffic A C P గారు, ట్రాఫిక్ సిబ్బంది, అదేవిధంగా ఎస్ఓటి సిబ్బంది, లోకల్ సిబ్బంది, సిఆర్ సిబ్బంది, అదేవిధంగా టీజీఎస్పీఓలు టోటల్ కలిసి టూ సిక్స్టీ మెంబర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఇచ్చేస్తే సార్ ఆఫీసర్స్ పంపించేస్తే ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ఈ రేషియో ప్రకారం సార్ ఇంట్లో ఇది ఒకటే రెస్పాన్స్ కింద కౌంట్ అవుతుంది. నలుగురిది డాటా
అంటే మనకు టోటల్ మెంబర్స్ కూడా వస్తారా? సూపర్.
యాడ్ చేస్తా ఉంది, చేంజ్ అవుతుంది సార్. అక్కడ యాడ్ చేసిన కొద్దీ ఆటోమేటిక్గా డిఫాల్ట్ చేంజ్ అవుతుంది.
అదే డిఫాల్ట్గా అవుతుంది.
వీళ్ళు బీహార్.
Thirty nine percent.
పర్సెంట్ యూపీ ఉంది, seventeen percent A P ఉంది.
జూమ్ U P A P,
ఏపీయా?
Andhra Pradesh nineteen nineteen percent Telangana. వేరే స్టేట్ వాళ్ళు చిన్న చిన్న సార్. బిలో ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు fifty three percent sir. Five years to ten years ఉన్న వాళ్ళు thirteen percent, above ten years నుంచి థర్టీ త్రీ పర్సెంట్. మళ్ళీ ఇప్పుడు seven seven members criminal data ఉంది సార్.
అవును, ఏం పని చేస్తావు? ఎక్కడ? శివకుమార్. నువ్వేం పని చేస్తావు? మళ్ళీ వన్ ఇయర్ దాకా బయటికి రాకుండా ఇది ఫస్ట్ ఆప్షన్. హ్యాపీగా ఉన్నారనుకోండి, ఎలాంటి క్రైమ్లో ఇన్వాల్వ్ లేకుండా ఉన్నారనుకోండి, మీ కేసులు అయిపోయిన తర్వాత మీ ప్రవర్తన బాగుంటే అప్పుడు రౌడీ షీట్ కూడా అర్థమైందిగా. మళ్ళీ ఎక్కడ మళ్ళీ ఏదైనా కేసులలో ఇరుక్కుంటే మాత్రం ఉన్న బెయిల్ క్యాన్సిల్ అవుతుంది. మీరు అందరు బెయిల్ మీద ఉన్నారు తెలుసా? తెలుసా? జైలుకి పంపించినాక మీకు బెయిల్ ఇచ్చి బెయిల్ మీద ఉన్నారు ఇప్పుడు మీరు.